గారు ఎనభై రెండేళ్ల వయసులో మరి ఆయన మరణించడం అనేది నిజంగా నిన్ననే అది జరుగుతుందని అనుకోలేదు. ఎందుకంటే ఒక నాలుగు దినాల కింద ఇక్కడ వచ్చినప్పుడు సవేరా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడంటే నేను, జగదీషు, జాఫరు, నారాయణ స్వామి అందరూ మొత్తం లీడర్స్ అందరూ కూడా పోయాము. ఆ రోజు దాదాపు జిల్లా లీడర్స్ అందరూ ఉన్నారు, వేమయ్య అందరూ ఉన్నారు, రామసుబ్బయ్య ఉన్నాడు, అందరం కూడా కలిసిపోతే అక్కడ వేణు ఏమన్నాడంటే ఈ రోజు వరకు ఇక్కడ ఉన్నాడు ఐసీయూలో, రేపు జనరల్ వార్డులోకి వస్తాడు అని అన్నారు. కానీ ఐసీయూలో ఆయన చూసినప్పుడే అనిపించింది ఆయనకి పాపం ఏదో మాట్లాడాలనుకుని చాలా ఇదైతే అన్నాడు. ఆయనకి వెంటిలేటర్ పెట్టారు. వెంటిలేటర్లో ఉన్నా కూడా పాపం మనిషిని అంత మమ్మల్ని చూస్తానే కొద్దిగా ఎమోషన్ వచ్చేసింది ఆయనకి. అందరూ ఒకేసారి కనపడుతున్నారే అని ఆయన కొంత ఎమోషన్ వచ్చి ఏదో చెప్పాలనుకుంటా ఉన్నాడు, కానీ వెంటిలేటర్ ఉంది కాబట్టి చెప్పలేకపోతా ఉన్నాడు. నిజంగా బాధాకరమైంది. కానీ మేము అనుకోలే, ఇంకా రేపు మరుసటి రోజే జనరల్ వార్డులోకి షిఫ్ట్ అవుతున్నారంటే ఇంకా మంచిగానే ఉంటుంది కదా అని అనుకున్నాము. కానీ నిన్న సాయంత్రం ఫోన్ చే వాళ్ళు మన వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా జరిగిందని చెప్పారు. ఏది ఏమైనా సరే ఓ వ్యక్తి తన యావత్ జీవితము తాను నమ్మిన సిద్ధాంతం కోసం కట్టుబడి విలువలు కలిగి ఉండి ఆయన చివరి వరకు ఉన్నారు. విద్యార్థి దశ నుండి చనిపోయే వరకు ఉన్నారు. ఆయన దగ్గర ఇంతకుముందు మన డాక్టర్ కే ఆనంద్ గారు చెప్పింది కరెక్టే. ఆయన చివరిలో కూడా ఆయన ఎప్పుడు ఇదే తపన పడేవాడు. మొన్న నేను ఇట్లా ఢిల్లీలో నేషనల్ కౌన్సిల్ మీటింగ్ ఉంది, మీటింగ్ పోతున్నామంటే ఆయన నాకు పోయినప్పుడు అదే చెప్తా అన్నాడు, మీరు ఆ ఢిల్లీలో మాట్లాడండి, కమ్యూనిస్ట్ పార్టీలు బలహీనమైనాయి, కమ్యూనిస్ట్ పార్టీలను ఏకం కావాలి, ఏకమైతే కానీ ముందుకు పోలేవు, దానిపైన నీవు ఒక తీర్మానం పెట్టాయా అని అన్నాడు. ఓకే, అప్పుడు చెప్పాడు కదా అని అనుకుంటే నేను ఢిల్లీ పోయిన తర్వాత మీటింగ్లో ఉంటే ఢిల్లీకే ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నువ్వు ఇట్లా మీటింగ్లో అది పెట్టావా లేదా అని అడుగుతాను. అనేది ఒక తపన, ఎట్లయినా సరే తాను నమ్మిన సిద్ధాంతం గెలవాలి, ఎర్ర జెండా పార్టీ ముందుకు పోవాలి, మనం అందరం కూడా కలిసి ఉండాలి అనేది ఆయన ఒక తపనగా ఉండింది. మరి ఆయన పాపం యావత్ జీవితము ఆయన జీవించి ఉన్న కాలంలో అది నెరవేరకపోయినా ఆ సిద్ధాంతాన్ని, ఆయన ఆశయాన్ని ఖచ్చితంగా మనం ముందుకు తీసుకుపోతాం. ఆ రకంగా మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ప్రత్యేకించి మన ఆయన చనిపోయిన తర్వాత పార్థివ దేహాన్ని కూడా వారి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా వేణు, అదేవిధంగా వేణు మిసెస్ వాళ్ళు కూడా వాళ్ళు కన్విన్స్ అయ్యి, ఎందుకంటే వారు చెప్తా ఉంటాం మనము, కుటుంబ సభ్యులు పాటించాలి కదా, కుటుంబ సభ్యులు పాటించకపోతే అది అమల్లోకి రాదు. కాబట్టి ఏమంటే ఎందుకంటే సంతకం చేయాలి వారు కుటుంబ సభ్యులు, మేము పార్థివ దేహాన్ని ఆసుపత్రికి ఇస్తున్నాము, ఇవాళ ఇక్కడ ఎవరైతే మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ చదువుకుంటా ఉన్నారో వాళ్ళకి అది ఉపయోగపడుతుంది, అంటే పరోక్షంగా సమాజానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఏమంటే మనిషి జీవించి ఉండగా ఆయన ప్రజల కోసం సమాజం కోసం పనిచేయడమే కాదు, చనిపోయిన తర్వాత కూడా నా బాడీ కూడా ఆ రకంగా ప్రజలకు ఉపయోగపడాలని కూడా ఉన్నతమైన ఆశయంతో ఆయన ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం తీసుకున్నటువంటి రమణ గారిని, తర్వాత ఆ నిర్ణయాన్ని అమలు చేసినటువంటి వారి కుటుంబ సభ్యులు వేణుని, వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మన డాక్టర్ మాణిక్యరావు గారు, హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు కూడా, ఆయన కూడా మన కుటుంబ సభ్యుల్ని మన పార్టీని కూడా అభినందించారు. కాబట్టి ఏమంటే ఇది ఒక ఆదర్శంగా తీసుకోవాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే చాలామంది మనలో కూడా పుట్టిన వాళ్ళంతా చావక తప్పదు, ఎప్పుడో ఒకసారి ఆయన ఎనభై రెండేళ్ళు బతికాడు, మనం కూడా కొన్నేళ్ల తర్వాత చనిపోవాల్సిందే. ఖచ్చితంగా మనం కూడా సమాజంలో తర్వాత మన తర్వాత కూడా అది ఉపయోగపడేటట్టు అలాంటి ఆదర్శాన్ని మనం కూడా దాన్ని తీసుకోవాలని చెప్పి ముందుకు పోవాలని కోరుతూ మరి రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రగాఢ సంతాపాన్ని సానుభూతిని తెలియజేస్తూ మన జిల్లా పార్టీకి, జిల్లా పార్టీ కార్యదర్శిగా కూడా చాలా కాలం పనిచేశారు. అదేవిధంగా కళ్యాణదుర్గం ప్రాంతంలో కూడా ఆ తాలూకా పార్టీ సెక్రటరీగా పనిచేశాడు. మన రాష్ట్ర పార్టీ కంట్రోల్ కమిషన్ సభ్యులుగా కూడా పనిచేశారు. ఆయన ఇంకా పైకి ఎదగాల్సిన నాయకుడే, కానీ ఆయన ఇక్కడ వదిలిపెట్టి అక్కడ వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఆయన జిల్లాలో పరిమితమయ్యారు. కానీ మన రాయలసీమ జిల్లాలో ఉన్న కామ్రేడ్స్ అందరితో కూడా ఆయన ఎంతో కలిసిమెలిసి ఉన్నాడు.
అది కొంద అట్లే పడతాను, ధైర్యం కట్ట
ఆ రకంగా కూడా రాయలసీమ కామ్రేడ్స్ అందరూ కూడా ఈరోజు వారు సంతాపం తెలియజేయడానికి అన్ని జిల్లాల సెక్రటరీలు, మిగతా కామ్రేడ్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మరి కాబట్టి ఏమంటే మన కమ్యూనిస్ట్ పార్టీ యొక్క శ్రేయోభిలాషులు, మన పార్టీ నాయకులు, మన సిపిఎం ఇతర వామపక్షాల యొక్క నాయకులు అందరూ కూడా ఆయన్ని అభిమానంగా చూశారు. ఆయన కూడా అందరితో కూడా అభిమానంగా ఉన్నాడు. ఇవాళ రాజకీయాల్లో అందరూ ఉండొచ్చు, కానీ రాజకీయాల్లో విలువలతో ఉండడం అనేది చాలా కష్టం. అలాంటిది రమణ గారికి చెల్లింది. కాబట్టి రమణ గారి మృతికి మరొక మారు రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ జోహార్ కామ్రేడ్ ఎంవి రమణ గారికి, జోహార్ జోహార్ కామ్రేడ్ ఎం వి రమణ గారికి.
చిన్న విషయం ఏమీ కాదు. అయితే రమణ గారిని ఎప్పుడు కలిసినా ఆయనకు ఒక ఒక ఏమంటాము ఒక ఇది ఉండేది, కమ్యూనిస్ట్ మూమెంట్ మళ్ళా ఒక గొప్ప ఉజ్వలమైన దశకు పోవాలి, కానీ చాలా నిరాశగా ఉంది, దీని నుంచి ఎట్లా బయటపడతాం అని ఆయన అనేవాడు. ఒక జీవితం అంతా ఒక ఉద్యమం కోసం ఖర్చు పెట్టిన తర్వాత, ఒక ఉద్యమానికి అంకితం చేసి బతికిన తర్వాత వాళ్ళ యొక్క ఆశయాలను అవి సజీవంగా పెట్టడం, ఆ ఆశయాలను నెరవేర్చడం, ఆ ఆశయాలు లేదంటే ఆయన ఏదైతే కోరుకున్నాడో ఒక ఒక కమ్యూనిస్టు ఉజ్వలమైన కమ్యూనిస్టు ఉద్యమం, ఒక బలమైన కమ్యూనిస్టు ఉద్యమం కావాలి అని ఆయన ఏదైతే కోరుకున్నాడో దానికోసం మనందరం కూడా చేయటమే ఆయన ఇచ్చే నివాళి. ఆయనకు నా నివాళి.
కడప జిల్లా సిపిఐ కార్యదర్శి చంద్ర గారు. పెద్దలు కామ్రేడ్ ఎం వి రమణ గారి మృతికి పార్టీ కడప జిల్లా సమితి పక్షాన ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. ఎంవి రమణ గారు అంటేనే పార్టీలో ఎన్ని లక్షణాలు ఉండాలనో, ఒక కమ్యూనిస్టు పార్టీ నైతిక విలువలకు కట్టుబడి ఉండడంలో కానీ నిరాడంబరతో కలిగి ఉండడం అనేటువంటిది మన ఎంవి రమణ గారిలో చూసాం. ముక్కుసూటి మనస్తత్వము, ఏదైనా చెప్పాలనుకునేటువంటి అంశాన్ని స్పష్టంగా చెప్పడము, నిరంతరం పార్టీ శ్రేయస్సు కోసం, ప్రజల సంక్షేమం కోసం, ఈ దేశంలో దోపిడీ లేని సమాజం నిర్మించడం కోసం ఆహారం కృషి చేసినటువంటి వ్యక్తి ఎంవి రమణ గారు. అట్లే ఈ ప్రాంతానికి సంబంధించి రాయలసీమ అంటానే కరువు, వలసలు, ఆత్మహత్యలు అనేటువంటి ఈ మూడు నివారణ కోసం నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి అనేటువంటిది చాలా కీలకమైనటువంటి పోరాటం చేయడంలో ఎంవి రమణ గారు భూమిక పోషించారు. మరి వారి ఆశయ సాధన కోసం మనం అంతా కంకణబద్ధులం కావాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి వారి మృతికి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తాము. ఇప్పుడు.